నవరాత్రి అనగానే తొమ్మిది రోజుల పాటు అమ్మవారి తొమ్మిది అవతారాలను ఆరాధించే దివ్యకాలం గుర్తొస్తుంది. రెండవ రోజున మనం పూజించే అవతారం Gayatri Devi. ఈ అవతారం వేదమాతగా, జ్ఞానప్రదాయినిగా, మానవజాతికి మార్గదర్శినిగా నిలిచింది. గాయత్రి అమ్మవారు వేదమాతగా ప్రసిద్ధి చెందారు. ఆమెను పంచముఖి దేవిగా కూడా వర్ణిస్తారు. ఐదు ముఖములు, పదహారు చేతులతో దర్శనమిస్తారు. ఆమె సూర్యుని శక్తి స్వరూపిణి. అందుకే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చేసే గాయత్రి మంత్ర జపం మనసుకు శాంతి, బుద్ధికి జ్ఞానం, ఆత్మకు పవిత్రతను ప్రసాదిస్తుంది. ఆమెను సావిత్రి అని కూడా పిలుస్తారు. సూర్యుడి ప్రబలమైన శక్తి సవిత నుండి ఉద్భవించినందువల్ల ఈ పేరు వచ్చింది. పురాణాల్లో ఒక దివ్య కథ ఉంది. ఒకప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞం విజయవంతం కావడానికి ఆయన సతీమణి సరస్వతీదేవి తప్పనిసరిగా హాజరు కావాల్సి వచ్చింది. కానీ ఆ సమయంలో సరస్వతీదేవి ఆలస్యం చేసింది. యజ్ఞం నిలిచిపోకుండా ఉండేందుకు బ్రహ్మదేవుడు తన తపస్సుతో Gayatri Devi ని ఆవిర్భవింపజేశాడు. ఆమె వేదమాతగా, జ్ఞానప్రదాయినిగా ఆయన పక్కన కూర్చొని యజ్ఞాన్ని పూర్తి చేయడానికి సహకరించింది. ఇప్పటి నుంచి గాయత్రి అమ్మవారు వేదాల తల్లి, యజ్ఞ స్వరూపిణిగా పూజించబడుతున్నారు. ఈ అవతారం ద్వారా దేవి మనకు ఒక గొప్ప బోధన ఇచ్చింది. సమయానికి కర్తవ్యాన్ని నిర్వర్తించడం, జ్ఞానం కోసం తపస్సు చేయటం, సమాజానికి మార్గదర్శకులుగా నిలవటం. నవరాత్రి రెండవ రోజున Gayatri Devi ని పూజిస్తే మనకు విద్య, జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తులు లభిస్తాయి. ఈ రోజున తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. అమ్మవారికి పాలు, పెరుగు కలిపిన నైవేద్యం అర్పించడం శ్రేయస్కరం. గాయత్రి అమ్మవారు మన జీవితంలో వెలుగును నింపే అవతారం. ఆమె ఆరాధన వల్ల మనం చీకటిలోంచి వెలుగులోకి, అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి అడుగు పెడతాము. నవరాత్రి రెండవ రోజున గాయత్రి అమ్మవారిని పూజించడం వల్ల విద్య, జ్ఞానం, బుద్ధి, ఆధ్యాత్మిక పురోగతి మనకు లభిస్తాయి. ఈ విధంగా అమ్మవారి అవతారాన్ని తెలుసుకొని ఆరాధించడం ద్వారా నవరాత్రి పూజ మరింత భక్తితో మనం చేసుకోగలం. అమ్మవారి వెనకలున్న ఐదు ముఖాల అర్థం ఏమిటంటే, తూర్పు ముఖం అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేది. దాని అర్థం ఏమంటే సూర్యుని ఉదయాన్ని పోలి మనసుకు కొత్త వెలుగును ఇస్తుంది. తూర్పు ముఖం వల్ల వచ్చే శక్తి ఆదిత్య శక్తి, విద్యాబుద్ధులను ఇస్తుంది. దక్షిణ ముఖం రక్షణ, ధైర్యానికి ప్రతీక. దక్షిణ ముఖం యొక్క అర్థం ఏమిటంటే ధర్మాన్ని కాపాడి దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది. దక్షిణ ముఖంలో ఉన్న శక్తి ఏమంటే అగ్నిశక్తి. పశ్చిమ ముఖం సౌఖ్యం, శాంతికి ప్రతీక. దక్షిణ ముఖం అర్థం ఏమిటంటే జీవనంలో సౌభాగ్యం, ఐశ్వర్యం, సంతోషం కలిగిస్తుంది. ఈ ముఖంలో ఉన్న శక్తి ఏమంటే వరుణ శక్తి. ఉత్తర ముఖం. ఉత్తర ముఖం ఆధ్యాత్మిక పురోగతికి ప్రతీక. ఉత్తర ముఖం అర్థం ఏమిటంటే మనసును మోక్ష మార్గం వైపు తీసుకెళ్తుంది. ఇందులో ఉన్న శక్తి ఏమంటే వాయుశక్తి. తర్వాతది మధ్యముఖం, మనకు పైన ప్రధానంగా చూపబడేది పరబ్రహ్మ స్వరూపానికి ప్రతీక. ఈ ముఖం అర్థం ఏమిటంటే నాలుగు ముఖాలన్నింటినీ కలిపే కేంద్ర బిందువు, సృష్టి, స్థితి, లయ అన్నీ ఇక్కడే. ఈ ముఖానికి ఉన్న శక్తి ఆకాశ శక్తి. అంటే జ్ఞానం, రక్షణ, సౌఖ్యం, మోక్షం అన్నిటినీ సమగ్రంగా ప్రసాదించే శక్తి Gayatri Devi పంచముఖ స్వరూపం.
ఇదే Gayatri Devi పంచముఖి రూపం, ఆమె ఆవిర్భావ కథ మరియు ఆరాధన వల్ల కలిగే మహిమ. నవరాత్రి రెండవ రోజు అమ్మవారిని పూజించడం ద్వారా మనకు విద్య, జ్ఞానం, ఆధ్యాత్మిక పురోగతి లభిస్తాయి. రేపు మూడవ రోజు మనం పూజించే అన్నపూర్ణాదేవి, ఆమె ప్రాముఖ్యత, ఆవిర్భావం తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు కొంచెమన్నా ఉపయోగకరంగా ఉంటే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.